పేరే?
ఇంకానా వెంకటేశ్వర్లపల్లె, సన్నూరు గ్రామం,
ఇంకా నా ఏ ఊరు? ఇంకా సన్నూరు గ్రామం. ఏ మండలం కిందకి వస్తుంది ఇది?
రాయపర్తి మండలం, Warangal.
జిల్లా? ఆహా, మరి ఏం చే- ఎంత ఎంత వ్యవసాయం ఉంది?
నాకు రెండు ఎకరాలున్నర ఉన్నది.
ఎన్ని ఎన్ని అయినాయి ట్రాక్టర్లు?
రెండు ఎకరాలు మూడు ట్రాక్టర్లు అయినాయి. మంచిగా లేదు,
ఏడు రాలేదా అనుకున్నా?
అనుకూలంగా రాలేదు. ఆ కాలువ నీళ్ళు సరిగా అందలేదు.
ఉమ్.
అంత ఆగం పరిస్థితి అయింది.
పిల్లలు ఏం చదువుతారే?
పిల్లలు చదువు అయిపోయింది.
ఆ, ఏం చెప్తాళ్ళు?
ఏం లేదు, వ్యవసాయం ఉన్నది, ఏం లేదు.
వ్యవసాయమే, అందరు వ్యవసాయం చేస్తారు. మరి ఇప్పుడు త్వరలో ఎన్నికలు, కూలి నాలుగు అటు ఇటు పోతారు.
కూలి అటు ఇటు పోతాం.
మరి ఇప్పుడు త్వరలో ఎన్నికలు ఉన్నాయి కదా, మరి ఏమైనా ఆలోచిస్తానులా?
ఇక ఎన్నికలంటే అప్పుడు టీఆర్ఎస్కి వేసినాం, ఇప్పుడు కూడా వాళ్ళకే వేస్తాం.
టీఆర్ఎస్కే కారును వదిలేదు లేదంటావు కంపల్సరీ. ఈసారి అన్నా మరి కా- మరి వచ్చాను అనేవి
రావాలి రావాలి.
ఎం ఎంపీ ఏది వస్తుంది అంటావు? మనకు ఇప్పుడు మనకు ఇప్పుడు ఉదాహరణకు వచ్చేసి కాంగ్రెస్ పార్టీ ఉంది, బీజేపీ ఉంది. ఆ, ఈ పార్టీలలో ఏ పార్టీ ఎంపీ వచ్చేటట్టు ఉన్నది Warangal పార్లమెంటు?
టీఆర్ఎస్ వచ్చేటట్టే అవపడుతుంది.
టీఆర్ఎస్ వచ్చేటట్టుగా పడుతుందా?
మెజార్టీ అయితే దానికే ఉన్నది.
దానికే మీ- ఎందు- ఎందుకు ప్రజలలో ఇంత మార్పు ఎందుకు వచ్చిందంటావు?
కొద్దిగా ప్రజలలో ఎందుకు మార్పు వచ్చిందంటే కొద్దిగా నీళ్ళ వల్ల, ఈ అనుకున్న పనులు సాధించలేదు వాళ్ళు.
ఆ. ఎవరు?
మన ఇప్పుడు ఎక్కిన ముఖ్యమంత్రి
రేవంత్ రెడ్డి సార్ కం- ఆ.
బస్ ఫ్రీ అంటే వాళ్ళు ఆడోళ్ళు కొట్టుకొని వస్తాను.
ఆ.
మళ్ళా మనకు ఈ కూలినాలు పైసలు వేసేస్తామన్నారు, అవి త్వరలో వేస్తామన్నారు, అవి కాలేదు.
ఉమ్.
బ్యాంకులు మాఫ్ చేస్తామన్నారు, అది లేదు. ఇంకా
ఆగస్టు ఆగస్టులో చేస్తా అన్నాడుగా,
ఏది ఆగస్టు ఎక్కడ పోయిందో ఇదే లేదు.
పంద్రా ఆగస్టు లోపే నీకు రొ- రెండు లక్షల రుణమాఫీ మా- మాఫీ చేస్తా అంటాడు కదనే.
ఏం చేయలేదు మరి మాకైతే ఇంతవరకు ఏం అభిమానం లేదు.
వచ్చి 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 ఎంత ఎన్ని రోజులు అవుతుంది?
ఇప్పుడు నాలుగు నెలలు ఐదు ఐదు నెలలు పడుతుంది.
ఐదు నెలలు పడుతుంది. మరి ఐదు నెలలనే కావు కదా.
ఇక గెలవంగానే సంతకం పెడతా అన్నాడు. ఏది ఇంతవరకు సంతకం లేదు, ఏది లేదు.
ఓకేనే.